Hello friends, welcome to the channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాజాగా వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్స్ గురించి చెప్పడం జరిగింది. సో అందులో మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఉన్నత న్యాయస్థానంలో క్లర్క్ పోస్టుల నియామకం. అంటే ఇవి హైకోర్టులో క్లర్క్ పోస్టులకు సంబంధించినటువంటి జాబ్స్ గురించి నోటిఫికేషన్ ఆల్రెడీ ఈరోజే రిలీజ్ అయ్యింది. తర్వాత విశాఖపట్నం, విజయవాడలో జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఈ యొక్క వీడియోలో చర్చించడం జరిగింది. సో ఈ యొక్క పోస్టులు ఏంటివి, ఈ క్వాలిఫికేషన్స్ ఏంటివి అన్నటివి డిస్కస్ చేసే ముందు let me thank you all for watching my videos and encouraging me, supporting me by watching my channel. Thank you so much friends. Please like my videos, share my videos, and I request you all don't forget to subscribe my channel. Thank you so much. Friends, ఇక మొదటి విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతి నుంచి ఒక జాబ్ నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. అది ఈరోజు మనకు అందినటువంటి తాజా వార్త. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ న్యాయస్థానంలోని గౌరవనీయ న్యాయమూర్తులకు సహాయపడేందుకు కాంట్రాక్టు ప్రాతిపదిక పైన 20 లా క్లర్క్ల నియామకం నిమిత్తం అర్హత గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరబడుచున్నవి. సో ఈ వయసు, విద్యార్హతల నిమిత్తం అవసరమైన డాక్యుమెంట్లు, అటెస్టెడ్ కాపీలు మరియు తగినంత స్టాంపులు అతికించి సెల్ఫ్ అడ్రస్డ్ పోస్ట్ కవర్తో పాటు కింద ఉన్నటువంటి అడ్రస్కి పోస్ట్ చేయాల్సి ఉంటుంది. అదేంటంటే రిజిస్ట్రార్, ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం, అమరావతి, నల్లపాడు, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సో ఈ అడ్రస్కు మీరు అడిగినటువంటి డాక్యుమెంట్స్ అన్నిటినీ పోస్ట్ కవర్లో ఉంచి పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ కవర్ పైన ఇలా రాయాలి, లా క్లర్క్ల ఉద్యోగం కొరకు దరఖాస్తు అని రాయాలి పైన దానిపైన. సో ఇది దరఖాస్తుదారుల కొరకు షెడ్యూల్ వేయబడిన మౌఖిక పరీక్ష తేదీ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం యొక్క అధికారిక వెబ్సైట్ నందు అప్లోడ్ చేయబడుతుంది. మరియు మౌఖిక పరీక్ష ఉన్నత న్యాయస్థానం నందు 6/12/2021న, అంటే డిసెంబర్ నెల 6వ తేదీ 2021న ప్రారంభమవుతుంది. దానికి సంబంధించినటువంటి దరఖాస్తు మరియు మార్గదర్శకాలు ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం యొక్క అధికారిక వెబ్సైట్ అది ఇక్కడ డిస్ప్లే చేయడం కూడా జరిగింది, hc.ap.nic.in. So ఆ వెబ్సైట్లోకి వెళ్తే the notification సంబంధించినటువంటి వివరాలన్నీ, ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ లిమిట్స్, తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, తర్వాత శాలరీస్, తర్వాత రిక్రూట్మెంట్ ప్రాసెస్, ఇవన్నీ మీరు ఈ యొక్క వెబ్సైట్లో చూడొచ్చు.
తర్వాత విజయవాడలో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్కి వస్తే ఇక్కడ విజయవాడలోని Andhra Pradesh mineral development corporation limited APMDC ని కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక పోస్టులకి ఆ దరఖాస్తును ఆహ్వానిస్తూ ఉంది. అందులో మొత్తం ఖాళీలు 10. General manager, additional general manager, deputy general manager, assistant manager తదితరమైనటువంటి పోస్టులు ఉన్నాయి. దీనికి అర్హత వచ్చేసి ఏదైనా డిగ్రీతో పాటు సిఏ, ఐసిఎస్ఐ ఉత్తీర్ణత అయి ఉండాలి. ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. ఈ దరఖాస్తు చేసుకునే విధానము ఈమెయిల్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి చివరి తేదీ వచ్చేసి 3వ తేదీ డిసెంబరు 2021. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఇక్కడ వెబ్సైట్ను కూడా డిస్ప్లే చేయడం జరిగింది. apmdc.ap.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే మొత్తం దీనికి సంబంధించినటువంటి విషయాలు తెలుస్తాయి. తర్వాత ఇంకా మూడో విషయానికి వస్తే విశాఖపట్నంలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓలో ఈ యొక్క జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడింది. ఇందులో మొత్తం ఖాళీలు 126 విభాగాలు. మొత్తం ఖాళీలు 126 విభాగాలు. దాంట్లో ఇక్కడ మెన్షన్ చేసిన డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. Gynaecology, geriatric, ENT, paediatric, skin, orthopaedic, general surgery తదితర ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి కలిపి 126 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు డిఎంహెచ్ఓ విశాఖపట్నంకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఒప్పంద ప్రాతిపదికన రిక్రూట్ చేసేటువంటి ఈ యొక్క పోస్టులకి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. సో APMDC Vijayawada, DMHO Visakhapatnam, అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఈ మూడింటిలో కూడా మనకి జాబ్ నోటిఫికేషన్స్ వచ్చింది. సో అర్హత ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇంకా తాజా తాజా అప్డేట్స్తో ఉద్యోగ సమాచారాన్ని, ఎడ్యుకేషన్ సమాచారాన్ని మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటా friends. Please keep watching my channel for latest updates. Thank you so much.